నమస్కారాలు. సుపరిపాలన అనడానికి ఈనాటి మా కూటమి ప్రభుత్వమే రాష్ట్రంలో నిదర్శనం. మనం చూస్తున్నాం, ఇవాళ ఎన్నో ఒడిదొడుకులు రాష్ట్రంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, దురదృష్టమా, మన 5 కోట్ల మంది ప్రజల దురదృష్టమా, అవగాహన లేని వ్యక్తి రాజకీయాల్లోకి రావడం, ముఖ్యమంత్రి అవడం, రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి సంక్షేమాల్లో భ్రష్టు పట్టించి చీకటి ఆంధ్రప్రదేశ్గా విడిచిపెట్టిన సందర్భంలో మరి రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు ఆలోచించి కూటమిని అభిమానంతో, నమ్మకంతో గెలిపించడం, అదే దశగా అభివృద్ధికి తొలి దశలుగా అడుగులు వేస్తూ మనం చూస్తున్నాం. సంవత్సర కాలం జూన్ 13 పూర్తయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్రంలో ఇవాళ సుపరిపాలనకు నాంది పలుకుతూ.